దా. మరి ఈ టైంలో కూర్చోకూడదు. దా, అంటే వస్తాడు. దా దామా. అమ్మో, ఇంకా 12 అవుతుంది. దా వచ్చి మా మన బాబా రాలే. ఇదిగో ఇది చూడు. దాబా వస్తాడు అన్నయ్య వస్తాడు. దా వచ్చి, దా వచ్చి. అలా కూర్చోకూడదమ్మా, 12 అవుతుంది. దా వచ్చి వచ్చి, చీకటిగా ఉంది. వచ్చి రాలే. రమ్మా నాన్న వచ్చి. అమ్మ కదా, కర్ర తెచ్చేసుకో మరి. కర్ర తెచ్చుకోవా? కర్ర తెచ్చేసుకో. మళ్ళా కూర్చుంటున్నాడు. మా వస్తాడు. రావామని ఆ చీకట్లో కూర్చుంటావా? వస్తున్నాడు కదా అన్నయ్య, వచ్చి. దా, ఎంత చీకట్లో కూర్చున్నాడో చూడు. దా వచ్చి, అది వచ్చేసాడు. దా, ఎప్పటి నుంచి కూర్చున్నావో కదరా. దా వచ్చి మమ్మల్ని. వారం రోజుల తర్వాత కదా వెళ్ళి రంగెట్టేసుకున్నాడు. చాలా రోజుల తర్వాత కదా వెళ్ళి, జ్వరం అని.
చాలా రోజుల తర్వాత.
రంగెట్టేసుకున్నాడు డల్గాను. కాలు కడుక్కుంటాడు అన్న. ఏమా?